హరిహర వీరమల్లు విజయానికి పూజలు నిర్వహించిన వరుపుల తమ్మయ్య బాబు. ఏలేశ్వరం మండలం లింగంపర్తి మెయిన్ సెంటర్లో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద power star Pawan Kalyan pan India movie Harihara Veeramallu చిత్రం ఘన విజయం సాధించాలి అని నియోజకవర్గ సైనికులు వరపుల తమ్మయ్య బాబు పూజలు నిర్వహించారు. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన జన సైనికులతో కలిసి లింగంపర్తిలో భారీగా ఊరేగింపు నిర్వహించి అనంతరం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా తనకంటూ మార్క్ సంపాదించుకుని తనకు వచ్చిన ప్రతి పైసా పేద ప్రజల అభ్యున్నతి కోసం ఖర్చు చేయడంలో పవన్ కళ్యాణ్ని మించిన నాయకుడే లేడన్నారు. ఆయన రాజకీయాలలోకి రాకముందు నుండి సినిమాలలో వచ్చే ప్రతి పైసా ప్రజలకు సాయం చేయడంతో పాటు డిప్యూటీ సీఎం అయిన మరుక్షణం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు అభ్యున్నతి వైపు అడుగులు వేస్తున్నారన్నారు. సినిమా విడుదలకు సంబంధించి పవన్ ఫ్యాన్స్, తెలుగు సినీ ప్రేక్షకులు జాగ్రత్తలు పాటించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జనసేన పార్టీ ముఖ్య నాయకులు ఆదేశాల మేరకు, సలహాల మేరకు మన ప్రీతమ నాయకులు, మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ అవుతున్న సందర్భంగా మరి ఆ సినిమా బంపర్ హిట్ కావాలని, బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సుల కోసం ఈ రోజున మన లింగంపర్తి గ్రామంలో ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఈ సినిమా బంపర్ హిట్ అవ్వాలని చెప్పేసి యావత్ ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం చాలా మంది పెద్దలు చెబుతూ ఉంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్నని. పవన్ కళ్యాణ్ గారు సాయం చేయడంలో ఆయనకు ఉన్నటువంటి దాతృత్వం నన్ను అడిగితే ఈ రోజున ఈ దేశంలో మరి ఎవ్వరికీ లేదు. ఒక సినీ నటుడుగా ఎన్నో కష్టాలు పడి ఒక సినిమాను రిలీజ్ చేసేటువంటి స్థాయికి తీసుకొచ్చి ఆ సినిమాని రిలీజ్ చేస్తూ అంటే మాటలు కాదు. అందులో హీరోగా నటించి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు, అంటే మీకు తెలియంది ఏం కాదు, ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సినిమా తీయడం అంటే ఎంత ఇబ్బందో, నటించే వాళ్ళకు కూడా అంతే ఇబ్బంది. ఆర్క్ లైట్లు వెలుగుతుండడం, ఆ ఇక్కడ చెప్పినటువంటి సీన్లు చేయడం, ఇవన్నీ కూడా అటువంటివి ఎన్నో ఎదుర్కొని బాధలను దిగమింగుతా ఈ సినిమాల్లో నటించి మనల్ని మెప్పించడానికి, ఈ ప్రజానీకాన్ని, ఆయన అభిమానుల్ని కూడా మెప్పించడానికి ఎన్నో సినిమాలు తీసినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజున ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన దాతృత్వం మరింత పెరిగిపోయింది. ఆయన దగ్గర డబ్బు ఇంతలో ఎంత ఎంతో ఎవరికి తెలియదు, కానీ ఆయన అడిగిన వాడికి లేదనకుండా దేహి నేను ఇలాగ ఆపదలో ఉన్నానంటే ఈ మధ్యన కూడా మనం చాలా మందిని చూస్తాం జరిగింది. లక్షల కోట్ల రూపాయలు విరాళాలుగా ఇస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి వ్యక్తి నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా బంపర్ హిట్ అవ్వాలి. తద్వారా పవన్ కళ్యాణ్ గారికి మరిన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం రావాలి. ఆ డబ్బుతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క బాధలు తీర్చే విధంగా ఆయన మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. చాలామంది పేదవారిని ఆదుకోవాలి. చాలామంది సినీ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగి ఈ రోజున ఎటువంటి కార్యక్రమానికి నోచుకోకుండా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితిలో ఉన్న చాలామంది నటీనటులను కూడా పవన్ కళ్యాణ్ గారు లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇచ్చి ఆదరిస్తున్నటువంటి సంగతి ఉభయ రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అటువంటి మంచి మనసున్న వ్యక్తి నటించిన హరిహర వీరమల్లు సినిమా బ్లాక్ బస్టర్ బోనాంజా అవ్వాలి. తెలుగు సినీ చరిత్రలోనే ఇంత గొప్ప ఘన విజయం సాధించిన సినిమా మరేది ఉండకుండా అంత గొప్ప ఘన విజయం సాధించే విధంగా మరి ప్రేక్షక మహాశయులు అందరూ కూడా సహకరించాలి. మనం ఇచ్చే ప్రతి రూపాయి కూడా పవన్ కళ్యాణ్ గారు తిరిగి మనకే ఖర్చు పెడుతున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజున మరి ఎప్పుడు ఎవ్వరూ ఏ సినిమాకు చేయనటువంటి కార్యక్రమం ఈ రోజున మనం చేస్తూ ఉన్నాం. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలవాలి, బాగా మంచి బంపర్ బోనాంజాగా ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పేసి ఆ యొక్క దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున జనసేన పార్టీ తరఫున మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు, ఆయన యొక్క దాతృత్వానికి కూడా మరింత ఊతం ఇచ్చేలాగా, మరింత ఆయన ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేపట్టే విధంగా మరి ఆయన సినీ జీవితం, రాజకీయ జీవితం అన్నీ కూడా బాగా ఉచ్చ స్థాయిలో ఉండాలి, బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే ఈ రోజు